సినీ పరిశ్రమలో నటీనటులుగా ఎదగాలంటే నిత్యం పోరాటమే. అవమానాలు, తిరస్కరణలు, అడ్డంకులను అధిగమించి స్టార్ స్టేటస్ సంపాదించుకోవాల్సి ఉంటుంది. చాలా మంది అనేక సవాళ్లను ఎదుర్కొని ఇప్పుడు అత్యున్నత స్థాయిలో ఉన్నారు. అందులో ఈ హీరో ఒకరు. ఒకప్పుడు హీరోగా మెప్పించిన ఆయన ఇప్పుడు విలన్గా అదరగొడుతున్నాడు. సినీ రంగంలో అతడు ఓ స్టార్ హీరో. కానీ కెరీర్ ప్రారంభంలో ఎన్నో అవమానాలను, సవాళ్లను, విమర్శలను ఎదుర్కొన్నారు. అనేక అడ్డంకులను అధిగమించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇన్నాళ్లు హీరోగా వెండితెరపై సందడి చేసిన అతడు ఇప్పుడు పవర్ఫుల్ విలన్ పాత్రలో సత్తా చాటుతున్నారు. ఇంతకీ అతడు మరెవరో కాదు, బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్. నటుడు సైఫ్ అలీ ఖాన్ అడ్డంకులను, వైఫల్యాలను అధిగమించిన వ్యక్తి. అతని మొదటి సినిమా నుండి తొలగించారు. అలాగే వరుసగా 10 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. కానీ నేడు సైఫ్ అలీ ఖాన్ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడు. అతను బాలీవుడ్లో ప్రముఖ నటుడిగా కూడా గుర్తింపు పొందాడు. సైఫ్ అలీ ఖాన్ 1992లో బేఖుడీ చిత్రంతో హిందీ సినిమాలో నటుడిగా అరంగేట్రం చేశారు. అతని సరసన కాజోల్ నటించాల్సి ఉంది. కానీ దర్శకుడు రాహుల్ సైఫ్ అలీ ఖాన్ను మొదటి సినిమా నుండి తొలగించాడు. దీనివలన సైఫ్ అలీ ఖాన్ సినిమాల్లోకి రావడం కష్టమైంది. ఆ తరువాత 1993లో విడుదలైన హిందీ చిత్రం పరంపర ద్వారా నటుడిగా చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించాడు. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అంతగా ఆదరణ పొందలేదు. ఆ తర్వాత అతడు నటించిన యార్ గద్దర్ 1994, సురక్ష 1995, ఏక్ థా రాజా 1996, బాంబే కా బాబు 1996, తు చోర్ my Sipahi 1996, Dil Tera Deewana 1996, Hamesha 1997, Udaan 1997, Humse Badkar Kaun 1998 సినిమాలు వరుసగా డిజాస్టర్స్ అయ్యాయి. కానీ హమ్ సాత్ సాత్ హై 1999 చిత్రంతో హిట్ అయ్యాడు. ఇందులో సల్మాన్ ఖాన్, కరిష్మా కపూర్, టబు అనేక మంది నటించారు. వరుస సినిమాలు హిట్ అవడంతో సైఫ్ అలీ ఖాన్ బాలీవుడ్లో అగ్రనటుడిగా ఎదిగాడు. ఎకనామిక్ టైమ్స్ నుండి వచ్చిన సమాచారం ప్రకారం సైఫ్ ఆస్తులు 1200 కోట్ల రూపాయలు. ఇటీవలే దేవర సినిమాతో విలన్ పాత్రలో సౌత్ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు.